ఘంటసాల వారు తమ గాన మాధుర్యంతో నాటికి నేటికి ఎన్నటికీ సర్వే సర్వత్రా అందరినూ ఆనందపరుస్తూనే ఉన్నారు. శ్రీ బిఎన్ రెడ్డి గారు డైరెక్ట్ చేసిన స్వర్గసీమలో ప్రప్రథమంగా పాడినట్టు అంటారు. ఆ చిత్రానికి నేను అసోసియేట్ డైరెక్టర్ని. కానీ నేను మొదటిసారిగా డైరెక్ట్ చేసిన విజయవారి చంద్రహారం చిత్రానికి శ్రీ ఘంటసాల వారు సంగీత దర్శకులు. ఆ విధంగా వారితో సన్నిహితత్వం వారితో నాకు కుదిరింది. శ్రీ ఘంటసాల వారు నిరాడంబరులు, సరస హృదయులు, సన్ సన్నివేశాన్ని అందిస్తే హత్తుకుపోయి తదనుగుణంగా స్వరగతులలో రసస్థాయిని సిద్ధిని సాధించగల అమృత హృదయులు. శ్రీ ఘంటసాల వారి పాటల్లో బాణీలు ఎంతో మృదువుగాను సరళంగాను ఆబాల గోపాలులు ఆనందించి పాల్గొగల స్థాయిలో ఉంటాయి. విజయవారి గుండమ్మ కథ నేను డైరెక్ట్ చేశాను. శ్రీ ఘంటసాల వారు మ్యూజిక్ డైరెక్టర్. చదువురాని ఒక గ్రామీణ నౌకరుగా ఒక అమాయక కన్యను తాను వలచి వలిపించుకోవడానికి కవ్వింతగా పాడిన ఒక మధుర హాస్య సన్నివేశం వినండి.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే చెబుతాయిను కోపులమా, ఇప్పుడే చెబుతాయిను కోపులమ్మ. విత్తన్న చెప్పిన వేదం కూడా లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు, పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు, అది ఇది ఏమని అన్ని రంగములా, అది ఇది ఏమని అన్ని రంగముల మగధీరులను ఎదిరించారు, నిరుద్యోగులను పెంచారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
చట్టసభలలో సీట్ల కోసం భర్తలతోనే పోటీ చేసి, చట్టసభలలో సీట్ల కోసం భర్తలతోనే పోటీ చేసి, ఢిల్లీ సభలో పీఠం వేసి, ఢిల్లీ సభలో పీఠం వేసి లెక్చరులెన్నో దంచారు, విడాకు చట్టం తెచ్చారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
ఇక నేను డైరెక్ట్ చేసి ఇతర సంగీత దర్శకుల స్వరకల్పనలో ఘంటసాల వారు ఏ విధంగా రససిద్ధులయ్యారో చూద్దాం. మహాకవి కాళిదాసులో కాళుడు కాళిదాసుగా మారిన సందర్భం పరాశక్తి దర్శనమివ్వగా పరవశించిపోయి కవితా స్రవంతి పొంగుల వారగా
మాణిక్య వీణాముఫలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః జగదేకమాతః.
ఘంటసాల వారు మంచి యవ్వనంలో ఉన్నప్పుడు చేసిన గానం అది. అటువంటి గానం నా భూతో నా భవిష్యత్. ఇక ఘంటసాల వారు భౌతికంగా మనకు లేకుండా పోయిన నాడు రేడియోల ద్వారా దేశవ్యాప్తంగా ప్రసారమైన పాట వారు పాడినదే నేను డైరెక్ట్ చేసిన మాయన మమతలోని వినండి.
రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. రాలిన సుమాలు ఏరుకొని జాలిగ గుండెల దాచుకుని ఏ దూరపు సీమలు చేరుకుని రానిక నీ కోసం సఖీ రాధిక వసంత మాసం. వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరి చూడకు చూడకు, వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరి చూడకు, ప్రతి గాలి సడికి తడబడకు, పదధ్వనులని పొరబడకు, కోయిల కోయలే గూడు గుబులైపోయేలే, రానిక నీ కోసం సఖీ రాధిక వసంత మాసం. పగలంతా నా మదిలో మమతలు సెగలై లోలో రగులునులే, నిద్రరాని నిశినైనా నాకి నిష్ఠుర వేదన తప్పదులే, పోనీలే ఇంతేలే గూడు గుబులైపోయేలే, రానిక నీ కోసం సఖీ రాధిక వసంత మాసం, రాధిక వసంత మాసం.
Thank you. Please like, share and subscribe.